ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి ప్రత్యూష గారు. వీరు భద్రాచలంకు చెందిన శ్రీమతి సుధారాణి మరియు శ్రీ రామశేషు గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరి భర్త శ్రీ సతీష్ గారు. వీరు హెచ్ఆర్గా పనిచేస్తున్నారు. వీరికి సాయి శ్రీ యోగిత అనే కూతురు ఉన్నది. వీరు ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి. వీరు ప్రముఖ తెలుగు సీరియల్ మరియు సినిమా నటిగా పనిచేస్తున్నారు. వీరి ప్రస్థానం జెమినీ టీవీ ద్వారా ప్రారంభమైంది. వీరు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ద్వారా కెరియర్ను ప్రారంభించి ఆట మొదలైన డ్యాన్స్ షోలలో పాల్గొని భీష్మ, సైరా నరసింహారెడ్డి మరియు పుష్ప టూ వంటి ఇరవైకి పైగా సినిమాలలో నటించారు. వీరు సీతామహాలక్ష్మి, అలా వెంకటపురం, స్వాతి చినుకులు, రెండు వేల ఆరు, కుంకుమ పువ్వు, బొమ్మరిల్లు, సరస్వతి వైభవం మరియు శ్రావణ సమీరాలు వంటి డెబ్బైకి పైగా ప్రముఖ సీరియల్లో నటించినారు. వీరు ప్రస్తుతం జెమినీ టీవీలో మా ఇంటి దేవత సీరియల్లోను, జీ తెలుగులో చామంతి సీరియల్లోను నటిస్తున్నారు. గుండె జారి గల్లంతైంది సీరియల్లో బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్టుగాను, సీతి సీతామహాలక్ష్మి సీరియల్లో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా అవార్డు రావడం జరిగింది. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ సిటీ సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలను తెలుసుకుని వీరందరూ కూడా రావడం మనకు చాలా సంతోషకరం. ఈ దసరా బ్రహ్మోత్సవాల్లో ఇంకా చాలామంది తమ సహచర నటీమణులు shakti peetham అమ్మవారి పూజలో పాల్గొనడానికి రానున్నారని చెప్పడం చాలా సంతోషకరం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ముందుగా నా నా నోటిలోంచి మాటలు రావడానికి చాలా అంటే చాలా అంటే వెలకట్టలేని ఆనందం అన్నమాట ఇది. నిజంగా నేను చాలా చాలా అదృష్టం చేసుకున్నాను ఈరోజు ఇవాళ పూజ్యులు వీరి ముందు, అలాగే మీ ఈ shakti peetham. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ఫ్రెండ్స్ అందరూ చెప్పినప్పుడు విన్నప్పుడు వెళ్తూ ఉంటే shakti peetham అంటే చాలా చోట్ల ఉంటాయి, వెళ్తారు ఎలాగా ఏంటి అనేసి విన్నాను. కానీ ఇవాళ నేను పొద్దున్న వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను చెందిన అనుభూతి అనేది వెలకట్టలేనిది. నా లైఫ్లో మళ్ళీ ఇలాంటి రోజు అనేది వస్తుందో రాదో, కానీ అమ్మవారి ద్వారా చాలా చాలా సంతోషంగా ఉంది. శ్రీ సన్మఠ మూల మహాసంస్థానం shakti peetham narayanpet. నేను నా జన్మలో ఈ రోజుని, ఈ ఊరిని, ఈ మా శక్తిపీఠాన్ని మర్చిపోలేను. నాకు ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి shakti peetham ట్రస్టీ మెంబర్స్ అందరికీ నిజంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. చాలా మాట్లాడాలి అనుకున్నాను, బట్ ఇంత ఇంత సంతోషాన్ని నేను చాలా కంట్రోల్ చేసుకోవాలి ఇంకా. నిజంగా అండి, మార్నింగ్ నేను వచ్చినప్పుడు ఇక్కడ లోపల ఎంట్రీ అవ్వగానే చాలా పాజిటివ్ వైబ్ అసలు. అంటే మేము ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాము, కొన్ని వేల మంది ప్రజల్ని కలుస్తూ ఉంటాము. అలాంటి టైంలో ఎక్కడక్కడ అంత గందరగోళము, నెగిటివ్ వైబ్స్ ఇదే ఉంటుంది. కానీ ఇక్కడికి రాగానే అదొక రకమైన ప్రశాంతత. అసలు ఎంత ప్రశాంతత అంటే, నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూస్గా షూటింగ్లో ఉండి టైర్డ్ అయిపోయి చాలా అంటే విసిగి విరా విరామం లేకుండా ఉన్నా. కానీ మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి, పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, హోమం దగ్గర నుంచి, అలాగే భోజనం ఇంకా చెప్పద్దు. స్వామివారి వాళ్ళ ఇంట్లో తిన్నప్పుడు అంటే ఒక పుట్టింటికి వచ్చిన ఫీలింగ్ అనిపించింది నాకు. ప్రశాంతత, అసలు ఇంత పాజిటివ్ వైబ్ నేను ఎక్కడా చూడలేదు. నిజంగా నేను చాలా అదృష్టం చేసుకొని ఉంటే ఆ అమ్మవారు నన్ను ఇక్కడికి రప్పించుకున్నారు. నిజంగా చాలా రుణపడి ఉన్నా నేను. చాలా చాలా thanks. ఇంకా ఎంత మాట్లాడాలో తెలీదు నాకు, ఏం మాట్లాడతానో తప్పు మాట్లాడితే క్షమించండి. ధన్యవాదాలు. Thank you so much. అలాగే అందరికీ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు మా నాతో పాటు నాతోటి నటీ నటీమణులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. సో మీరు ప్రతిరోజు వచ్చి ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.